నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక గుడి ఉంటుంది. ఆ గుడి విశేషాలు అలాగే ప్రత్యేకత ఈరోజు మనం తెలుసుకుందాం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ నడిస్తే ఈ గుడి వచ్చేస్తుంది. అందుకని ఆడుతూ పాడుతూ ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ గుడి ఉన్న సంగతి ఈ చుట్టుపక్కల ప్రజలకి తప్ప ఎవ్వరికీ తెలియదు. అందుకని మా ఈ గుడిని ప్రపంచం మొత్తానికి చాటి చెప్పాలని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మేము వెళ్ళేది దొడ్డిదారి, దీనికి రహదారి కూడా ఉంది, కానీ చుట్టూ తిరిగి వెళ్ళాలి. అయినా మాకు గోమాత దర్శనం ఇచ్చేసింది. చూడండి గోమాతని. ఇక గుడి లోపలికి వెళ్ళాలి. గుడి లోపలనే కాలు కడుక్కోవడానికి ఒక ట్యాంకీ ఉంటుంది. అక్కడే కాలు కడుక్కొని ఆ గుళ్ళోకి వెళ్ళాలి. అలాగే ఇక్కడున్న అయ్యగారులు 6 నెలలకు ఒకసారి మారుతూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడే స్పెషల్గా ఒక ఇల్లు కూడా ఉంటుంది. 6 నెలల పాటు ఇక్కడే దేవతలందరికీ పూజ చేస్తూ అలాగే భక్తులు ఇచ్చే కానుకలు తీసుకుంటూ వాళ్ళకి కూడా స్పెషల్గా జీతం ఇస్తారు. ఆ జీతాన్ని తీసుకొని 6 నెలల పాటు హాయిగా ఇక్కడే పూజలు చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. మళ్ళీ 6 నెలల తర్వాత ఇంకో అయ్యగారులకి ఇస్తారు. ఇది చాలా చిన్న గుడి, కానీ ఇందులో 4-5 దేవుళ్ళు ఉంటాయి. ఒకటేమో ఆంజనేయ స్వామి, అలాగే శ్రీలాస్య మంజునాథ స్వామి అంటే శివుడు, 9 నవగ్రహ దేవత విగ్రహాలు, అలాగే ముఖ్యమైన ముసలమ్మ తల్లి దేవత కూడా ఇక్కడ ఉంటుంది. ఈ ముసలమ్మ తల్లి దేవత ఇక్కడ వెలిసిందనమాట. ఎలా అంటే ఒక బ్రాహ్మణుడికి రాత్రి కలలో మీ ఇంటి పక్కనే నేను వెలుస్తున్నా అని తల్లి కల్లోకి వచ్చి చెప్పిందంట. మరుసటి రోజు చూడగానే అక్కడ నిజంగానే తల్లి వెలిసింది. అందుకని ప్రత్యేకంగా ఈ గుడి నిర్మించారు. అలాగే నాతో పాటు ఇంకా దేవతలు కూడా ఉండాలని తను ఆజ్ఞాపించిందంట కలలో. అందుకని ఇలా సీతారాముల స్వామి, ఆంజనేయుడు స్వామి, శ్రీలాస్య మంజునాథ స్వామి, ఇంకా నవగ్రహ పూజ దేవతలు కూడా ఇక్కడ ఇలా కట్టించారనమాట. ఈ గుడి నాకు ఎందుకు ఇష్టమంటే ఇక్కడ ఎలాంటి దోపిడ్లు ఉండయి. మనం ప్రశాంతంగా వచ్చి పూజ చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు. అలాగే మనం ఇచ్చినంత ఆ అయ్యగారులు తీసుకుంటారు తప్ప ఇంకా వాళ్ళు ఏది కూడా అడగరు. ఎంతసేపు అంటే అంతసేపు మనకి అర్చన చాలా నెమ్మదిగా ప్రశాంతంగా చేపిస్తారు. ఇంకా ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. రావి చెట్టు చుట్టూ తిరిగి ఆ ప్రదక్షిణలు చేసినా మనకి ఎంతో ఆరోగ్యం, పుణ్యం కూడా. మేమైతే వచ్చి చుట్టూ ఓ 5 ప్రదక్షిణలు చేశాము. ఇక చూడండి అయ్యగారు ఎంత ప్రశాంతంగా పూజలు చేపిస్తున్నారో. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు.
మేమైతే ముందుగా అభయాంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి దగ్గర అర్చన చేపించుకుంటున్నాము. ఈ అయ్యగారు మాకు అర్చన చేసి ప్రసాదం కూడా పంచారు. అలాగే వీళ్ళే ప్రసాదాలు కూడా చేసి అందరికీ పంచుతూ ఉంటారు. ఇంకా మొక్కుకున్న వాళ్ళు కూడా కోరికలు నెరవేరితే వాళ్ళు కూడా వచ్చి ప్రసాదాలు పంచుతారు. ఇక్కడ ఈ గుడి ఆంజనేయుడి గుడి వెనకాల ముసలమ్మ తల్లి ఆలయం ఉంటుంది. ఇదేనండి శ్రీ ముసలమ్మ తల్లి ఆలయం. మీకు ముసలమ్మ కథ చెప్తాను వినండి. ఊరి కోసం ప్రాణత్యాగం చేసిన వీరవనితగా చరిత్రలో నిలిచిపోయి పూజలు అందుకుంటుంది ముసలమ్మ తల్లి. అసలు స్టోరీ ఏంటంటే, అనంతపురం జిల్లా సమీపంలోని బుక్కరాయ సముద్రం అనే గ్రామంలో ఒక పెద్ద చెరువు ఉండేది. తీవ్ర వర్షం కారణంగా చెరువు మొత్తం నిండిపోయింది. ఆగకుండా వర్షం పడడం ద్వారా చెరువు కట్ట తెగి ఊరిలోకి నీరు మొత్తం ప్రవేశించాయి. దీంతో జనాలందరూ ఎంతో భయభ్రాంతులయ్యి గ్రామ ప్రజలందరూ కలిసి పోలేరమ్మ తల్లికి చల్లగా ఉండాలని ప్రార్థించారు. ఇంతలో చెరువు చుట్టూ చేరిన ప్రజలను ఉద్దేశించి ఆకాశవాణి మాట్లాడుతుంది ఇలా: ఈ ప్రమాదం నుంచి గ్రామ ప్రజలను కాపాడాలంటే ఊరిలో నివసిస్తున్న బసిరెడ్డి చిన్న కోడలైన ముసలమ్మని చెరువు కట్టకు బలిస్తే చెరువు కట్ట నిలుస్తుందని, ఊరందరూ కాపాడబడతారని ఆకాశవాణి చెప్పింది. ఆకాశవాణి ఇలా చెప్పడంతో తన గ్రామ ప్రజలను కాపాడడం కోసం ముసలమ్మ ప్రాణత్యాగానికి సిద్ధమైంది. తన ప్రాణత్యాగం చేయడం కోసం భర్త అత్తమామల అనుమతి తీసుకోవడమే కాకుండా గ్రామ ప్రజల అనుమతి కూడా తీసుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడింది. ముసలమ్మ తన కొడుకును తన భర్త చేతిలో ఉంచి ఆ భగవంతుని ప్రార్థిస్తూ చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆ తరువాత చెరువు కట్ట నిలిచి ఊరంతా ప్రమాదం నుంచి బయటపడిందని పురాణ కథలో ఉందంట. ఇప్పటికీ కూడా అనంతపురం సమీపంలోని చెరువు కట్ట కింద ముసలమ్మ ఆలయం ఉంది. భక్తులను కోరిన కోరికలు నెరవేరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందిన దేవతగా పూజలు అందుకుంటుంది. అలాగే ఆ ముసలమ్మ తల్లియే మా వరంగల్లో కూడా నిలిచింది. ఎలాగంటే సీతారాములు ప్రతి ఊర్లో ఉన్నట్టు, ఆంజనేయుడు ప్రతి ఊర్లో ఉన్నట్టు ఆ ముసలమ్మ తల్లి కూడా మా వరంగల్లోని కాజీపేట్కి మడికొండకి మధ్యలో డీజిల్ కాలనీ ఉంటుంది. అక్కడ ఈ గుడి ఆలయం ఉంది. అనంతపురంలో ఉన్న ముసలమ్మ తల్లియే ఈ ముసలమ్మ తల్లి. కానీ ముసలమ్మ తల్లి ఇక్కడ కూడా భక్తుల కోరికల్ని తీరుస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి మొక్కుకున్న వాళ్ళందరికీ సంతానాన్ని ఇస్తూ ఇక్కడ కూడా ప్రసిద్ధి చెందింది. ముసలమ్మ తల్లి దగ్గర మొక్కుకున్న మొక్కులు నెరవేరినాక ఇలా ముడుపులు చెల్లిస్తారు. ఈ ముడుపులన్నీ కోరికలు నెరవేరిన వాళ్ళవేండి. ఈ ముడుపుల్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది ముసలమ్మ తల్లి ఎంత పవర్ఫుల్లో. మీరు కూడా మొక్కుకోండి మా ముసలమ్మ తల్లిని. మీకేమైనా కోరికలున్నా ఈ యూట్యూబ్ ఛానల్లో చూసి ఇక్కడ మొక్కేసుకోండి.
మా బాబు చూడండి గోమాతకి ఎలా మొక్కుతున్నాడో. నిజంగా చిన్నపిల్లలు కల్మషం లేనివారు కదండి. భగవంతుడు కూడా చిన్నపిల్లల ప్రార్థనలు విని ఆలకిస్తారంట. మా దగ్గర అంటే మేము తెచ్చిన అరటిపండ్లు ఆ గోమాతకి పెట్టాము. ఆ గోమాత చాలా ఆకలిగా ఉంది, ఇంకా మా వైపే వస్తుంది, ఇంకేమైనా ఉన్నాయా అని. మన హిందూ సంప్రదాయ ప్రకారం గోమాత పవిత్రమైనది. అలాగే గోమాత పేడ కూడా చాలా పవిత్రమైనది. ఆ పేడ ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తుందంట. అందుకే ఇంట్లో చాలామంది గోమాత పిడికలు చేసుకొని ధూపం వేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఆక్సిజన్ని పీల్చుకొని ఆక్సిజన్ని వదిలే ఏకైక ప్రాణి మన గోమాతలు ఆవులేనండి. కానీ ఈ గుడిలో ఆవులు లేవు, కోడలు ఉన్నాయి. కోడలు కాదండి, కోడ మాత్రమే ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులలో ఒకరి కోరిక నెరవేరిందంట. వాళ్ళే ఈ కోడిని ఇక్కడ వదిలేసి వెళ్ళారు దేవస్థానానికి. ఈ కోడి చాలా కోపంగా ఉంది, ఎందుకంటే ఒక్కటే ఉంది కదండి. మనమే ఇంట్లో ఒక్కరమే ఉంటే ఎంత కోపం వస్తుందో కోడికి కూడా అంతే కోపం వస్తుంది. పాపం తనకి తన బాధని పంచుకోవడానికి కూడా ఏ కోడలు లేవు. ప్రతి గుడిలో రావి చెట్టు పెట్టడానికి ఉండడానికి కారణం ఏంటంటే రావి చెట్టు కూడా ఎక్కువగా ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుందంట. మనం కూడా ఒక 108 ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ చేస్తే మనలో ఉన్న దోషాలు అంటే అనారోగ్యాలు కూడా వెళ్ళిపోయి ఆరోగ్యంగా ఉంటాము. రావి చెట్టు చుట్టూ తిరిగితే సైన్స్ ప్రకారం ఏంటంటే ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తుంది కాబట్టి మనలో కూడా పాజిటివ్ లక్షణాలు వచ్చి అంటే ఆక్సిజన్ ఎక్కువగా పీల్చుకొని పాజిటివ్గా ఉంటామంట. అలాగే ఉన్న అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. అందుకే ఈ రావి చెట్టుని ప్రతి గుడిలో ఉంటుందంట. ఫేమస్ డాక్టర్ ఖాదర్ వలీ గారు, సిరిధాన్యాల గురించి ఎక్కువగా చెప్పే ఖాదర్ వలీ గారే, తను ముస్లిం అయినా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఎంత మంచి ఫలితం ఉంటుందో ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, నేను విన్నాను. ఫేమస్ డాక్టరే చెప్పారు. అంటే మనకేదైనా అనారోగ్యాలు వస్తే ముందుగా హాస్పిటల్స్ కాకుండా ఇలాంటి గుళ్ళోకి వచ్చి రావి చెట్టు దగ్గర కాసేపు గడిపితే మనలో ఉన్న దోషాలు ఆ అనారోగ్యాలన్నీ వెళ్ళిపోతాయి. ఇది నిజమే. నిజంగా ఇంట్లో ఉండి ఎక్కువగా అన్ని ఆలోచనలు వచ్చిన వారికి ఒక్కసారి గుడికి వెళ్ళి ఆ రావి చెట్టు కింద కూర్చున్న మంచి ఆరోగ్యం అయితే వస్తుంది.
నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఈ గుడిని తప్పకుండా వచ్చి ఈ గుడిలో ఉన్న దేవతలందరినీ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తాను. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఎన్ని చికాకులున్నా ఈ రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేశాక మనసంతా హాయిగా ఉంటుంది. నేను చెప్పిన నవగ్రహ దేవతలు ఇవేనండి. మీకు ఈ ముసలమ్మ కథ 6th క్లాస్లో తెలుగులో పాఠ్యభాగంలో ఒక లెసన్ ఉంటుంది. ఎవరికైనా గుర్తుందా? గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ముసలమ్మ కథ మీకు గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.